ఏ నేనే కూర్చున్నా, నేహే నేనే కూర్చున్నా పిచ్చిదాన్ని అట్లా.
పెట్టాలమ్మా పసుపు, కాళ్ళకి పెట్టాలా పసుపు?
అది నీడకు రా- ఆ,
ఇప్పుడే గట్టిగా అయిందమ్మా ఇది.
బత్తలాగా రుద్దు.
అమ్మ ఈ వీడియో అన్న సైడ్ వచ్చి తీ పర్చేస్ మాకు ఇక్కడ సైడ్ వచ్చి తీయవే కొంచెం.
ఆ? ఓకే.
ఒక లైట్ పెట్టుకుందాం రా. పెట్టాలా? రెండు పెడదాం ఇక.
చెల్లికి బొట్టు పెట్టు, మళ్ళీ ఒకసారి చెల్లికి బొట్టు పెట్టు.
అవి ఇక్కడ పెట్టరా దీపాలు? ఆ దీపాలు ఇక్కడ పెట్టండి.
అమ్మాయికి
ఇంకా ఇంకా ఆ దీపాలు ఇక్కడ పెట్టండి. ఇదిరా రైట్.
మీరు ముందుకు రండి మేడం, మీరు ముందుకుండండి. అటు అటు కొంచెం ముందుకున్నాను. రైట్ చాలు. ఇక్కడ చూడండి.
శేఖర్ అట్లే అక్కడ పెట్టు, నీకు అక్కడ పెట్టాము.
మా చెల్లిని నేనే ఇవాళ పెళ్లి పిల్లని చేశాను. ఈ ఎఫెక్ట్ మొత్తం నేను మిస్ అవ్వకుండా ఉండడానికి యాస్టీజ్ ఆడియో వీడియో అలాగే పెట్టేశాను అనమాట. హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్రీవియస్ వీడియోస్ మా చెల్లి హల్దీ తర్వాత లగ్గపత్రిక రాసుకున్న మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మన వీడియోస్ అయితే చూడండి. సో మనకు కంప్లీట్గా ఇంకా ఫర్దర్గా వచ్చే టూ త్రీ ఎపిసోడ్స్ కూడా క్లియర్గా అర్థమవుతాయి అన్నమాట.
అటు సైడ్ చూస్తే ఇటు సైడ్ చూడవానే.
ఇక్కడ మా చెల్లికి పందిట్లో గాజులు వేస్తున్నాము. అలాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా పెళ్లి గాజులు వేసుకుంటారు కదా, సో అదైతే ఈవెంట్ స్టార్ట్ అవుతుంది. ఈ దా యాక్చువల్గా నేను పెళ్లి పిల్లని ఇంత అదిగా చేయడం ఫస్ట్ మా చెల్లి అనమాట. నార్మల్గా ఇంత నాంచనాలతో పెళ్లి పిల్లని చేసింది అయితే నాకు లేదు. నాకు కూడా ఇది ఒక ఫస్ట్ ఎక్స్పీరియన్స్, తర్వాత బెస్ట్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుండే. తర్వాత మా మ్యారేజ్, మా ఇంట్లో పెళ్ళి ఎలా అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే అస్సలు అస్సలు మర్చిపోకూడదు.
సో ఇంకా ఫ్యూ ఫ్యూచర్లో రేపు ఇంకా తర్వాత ఇంకా పెళ్ళి, తర్వాత రిసెప్షన్, ఈ బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అనమాట. మిస్ కాకుండా ఉండాలంటే మీరైతే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇప్పుడు నల్లకుండలకి వెళ్తున్నారు. మీకు ప్రీవియస్ వీడియోస్లో వర్షం పడుతుంది, వర్షం పడుతుంది, వర్షం పడుతుంది అని చెప్తూనే ఉన్నా కదా. అసలు ఇప్పుడు వెదర్ చూస్తే అసలు వర్షం పడేలాగే లేదు. ఇప్పుడు వర్షం పడుతుందా, ఇంకా పడదులే అన్నట్టుంది. కానీ ఒక్క అసలు టూ త్రీ మినిట్స్లోనే ఎంత పెద్ద వాన పడిందంటే అంత పెద్ద వాన. నేను అనుకున్నా మీకు చూపించడానికి వాన పడుతుందేమో అని చెప్పేసి. మేము కూడా నల్లగొండలకి వెళ్తున్నారు కదా, ఇంకా మేము కూడా వెళ్దామని చెప్పి నేను, మా బాబాయ్ శేఖరు వెనకాల లాస్ట్లో మేమైతే మాట్లాడుకుంటూ పరిగె వెళ్తున్నాము. కానీ అది మామూలు వాన కాదు. మీకు అసలు ఆ ప్రాసెస్ కూడా మేము ఎలా చేస్తాం అనేది చూపించాలని అయితే నేను భలే ఎక్సైటింగ్గా ఉరికినా కానీ మధ్యలో వాన తీసింది. అది మామూలు వాన కాదు అసలు. ఎంత వాన అంటే మీకు చూపిస్తా చూడండి. అసలు సేమ్ ఇదే వాన నిన్నటి నుంచి మొన్నటి నుంచి కూడా పడుతుంది, ఆగుతుంది, పడుతుంది, ఆగుతుంది, సేమ్ వాన. ఇంత నార్మల్గా మేము ఈ వెదర్లో నడుచుకుంటూ వెళ్తుంటే ఒక ఫ్యూ మినిట్స్లోనే తగులుకుంది ఇంత భారీ వాన. ఇది ఎక్కువసేపు పడదు, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది ఇట్లా. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మినిట్లో ఇంకా నాకేం సంబంధం లేదన్నట్టు ఇంకా అయిపోయింది నా షిఫ్ట్ అన్నట్టు వెళ్ళిపోతాను అనమాట. గాలి వాన, ఇది మామూలు వాన కాదు అసలు. నల్లకొండలకి వెళ్ళిన వాళ్ళు పాపం అక్కడనే స్టక్ అయిపోయిన ఒక హాఫ్ అన్ అవర్. ఎందుకంటే ఇంత గట్టి వాన పడి మళ్ళీ ఈ రకంగా చూసారా, మేము ఇక్కడ ఒక బేకరీలో కూర్చున్నాం. ఇంకా మా గ్యాంగ్ అంతా వచ్చింది. ఇంకా మేము వర్షం అని కూడా చూడకుండా ఐస్ క్రీమ్ నార్మల్గా తినుకుంటుంటే నల్లకొండలు ఇంటికి వచ్చేస్తున్నాయి. ఇక్కడ తలంబ్రాల బియ్యం, తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సినవి ఏవేవో మేమైతే ఈ బియ్యం కలుపుతూ ఉన్నాము. భలే హడావిడి, భలే గజిబిజిగా, చాలా చాలా హంగామాగా ఇంకా పెళ్ళి సందడి, ఇంకా పెళ్ళి దగ్గరికి వచ్చింది అన్న ఫీలింగ్ అనమాట. కానీ ఇప్పుడే కాదు, ఇంకా చాలా ప్రాసెస్ ఉందన్నమాట. ఆ తర్వాత మ్యారేజ్. సో ఇది మా ఇంట్లో పెళ్ళి. ఇంకా చాలా వీడియో తీయొచ్చు, కానీ ఈ వర్షం వల్ల అసలు ఒక్కొక్కరం ఒక్కొక్క దగ్గర అయిపోయి కరెక్ట్గా మీకు చూపించలేదు. కానీ మోస్ట్లీ ఇంపార్టెంట్ థింగ్స్ అయితే చూపించడానికే ట్రై చేస్తున్నాను. మీరైతే ఈ మ్యారేజ్ వీడియోస్ నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ కంటెంట్ ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం అయితే అస్సలు అస్సలు మర్చిపోద్దు. ఇదంతా మా చుట్టాల గ్యాంగ్ అనమాట. అసలు ఎంత ఈ వర్షం పడుతుంటేనే ఇంకా ఒకరి దగ్గర ఒకరము ఉంటాం కదా చాలా క్లోజ్గా, ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది. అది వర్షం పడలేదనుకో అక్కడొకరు ఇక్కడొకరు ఎక్కడొకరు గ్యాంగులు గ్యాంగులు అయిపోతారు కదా. సో ఆప్షన్ లేకుండా ఇక్కడ పెళ్ళిళ్ళు అందరం ఒకే దగ్గర ఉండడం ఆల్రెడీ ఒకటి ఒక అత్తయ్య బియ్యం, ఏవేవో బియ్యం ఉంటాయి కదా, సో అవన్నీ కలిపినాం. అవేం బియ్యం మాకు సంబంధం లేదు. ఒక గ్యాంగ్ ఒక బియ్యం, ఒక గ్యాంగ్ ఒక బియ్యం అయితే కలిపేసి అన్నీ ఆర్గనైజ్డ్గా పెట్టి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే పెళ్ళి పిల్లగాన్ని తీసుకురావడానికి వెళ్తారనమాట. ఇప్పుడు పెళ్లి పిల్లగాన్ని తీసుకురావడానికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఇంకొక ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ ప్రోగ్రామ్ ఏంటనేది నేను మీకు రేపటి వీడియోలో చూపిస్తాను. సో అర్థమైంది కదా ఇంకా మీరు ఏం చేయాలో. ఈ వీడియోలో చాలా ఎక్కువ చెప్పేశాను, మీరు ఏం చేయాలో ప్లీజ్ పని అనుకోకుండా నేను చెప్పినవి అన్నీ చేస్తారని అనుకుంటున్నా. సో ఈ వీడియోని ఇక్కడ దాకా స్కిప్ చేయకుండా లాక్కొచ్చినందుకు thank you so much for watching అండి. బాయ్.